POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. మాగంటి గోపీనాథ్ చనిపోవడం మరి జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక వచ్చినట్టే. మరి మాగంటి గోపీనాథ్ చనిపోవడానికి కారణం ఏం చెప్తా ఉన్నారంటే, ఈ యొక్క Congress చాలా ఇబ్బంది పెట్టింది ఓ కార్పొరేటర్ను. సో అతను చనిపోయిండు, దాంతో మనస్తాపంతో ఆరోగ్యం ఖరాబే అట్లే చనిపోయిండు అని చెప్పేసి కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది. సో దాంట్లో నిజమెంత అబద్ధమెంత అనేది పక్కా పెడితే మొత్తానికైతే మాగంటి గోపీనాథ్ చనిపోవడము, జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది. మళ్ళీ ఎన్నికలు అక్కడ ప్రారంభం కాబోతా ఉన్నాయి. అక్కడ ఎన్నికల హడావుడి అనేది స్టార్ట్ అయింది. మరి జూబ్లీ హిల్స్లో REVANTH REDDY ఎట్టి పరిస్థితుల రేవంత్ సర్కార్ ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలవాలి. గెలిస్తే ఇప్పుడు అక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వాళ్ళకి ఎందుకంటే ఒక పరీక్ష లాంటిది, BRS కు పరీక్ష లాంటిదే, అలాగే CONGRESSకు పరీక్ష లాంటిదే, మరి BJP కి కూడా పరీక్ష లాంటిదే. అంటే ఎవరు గెలిస్తే పరి ప్రజలు ఇక వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉన్నారు, అంటే వాళ్ళే కావాలనుకుంటారు అనేది ఒకటి ప్రూవ్ చేసుకుంటారు. మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారు? మరి గతంలో ట్రెండ్ సెట్లు ఉన్నాయి, మరి ఇప్పుడు ఎవరు గెలవబోతా ఉన్నారు? ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి చూద్దాం మిత్రులారా, సర్వేకి సంబంధించిన ఆ విశ్లేషణ మనం చూద్దాం ఒకసారి. సో ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఈ జూబ్లీ హిల్స్ అనే నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే మాగంటి గోపీనాథ్ చనిపోయిన అతనే అప్పుడు గెలిచాడు, మాగంటి గోపీనాథ్. సో ఇతను తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్లు అప్రాక్సిమేట్లీ. సో మెజార్టీ అంటే అతి తక్కువ మెజార్టీ, పెద్దగా ఏం రాలేదు. అప్పుడు ఎంఐఎం అభ్యర్థి ఒక హిందూ హిందూ నిలబెట్టిళ్ళు, ఒక యాదవ్ సంథింగ్. సో ఆ ఎంఐఎం అభ్యర్థిని పెడితే తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్ల తేడాతో గెలిచిండు. మరి అప్పుడు గెలిచిన పార్టీ ఏంటిదంటేనే మాగంటి గోపీనాథ్ అప్పుడు టీడీపీలో ఉన్నాడు. సో టీడీపీ నుంచి వెళ్ళి మాగంటి గోపీనాథ్ గెలిచిండు. ఇది అయిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు, ఆ రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలో కూడా మళ్ళా మాగంటి గెలిచిండు. కానీ ఈసారి ఏంటంటే Congress మీద గెలిచిండు. ఈసారి Congress మీద గెలిచిండు, పదహారు వేల మెజార్టీతో గెలిచిండు. అప్రాక్సిమేట్లీ పదహారు వేల చిల్లర, పదహారు వేల చిల్లర మెజార్టీతోనే అప్రాక్సిమేట్లీ గెలిచిండు. ఇది కూడా బాగా పెద్ద మెజార్టీ ఏం కాదు, పదహారు వేల చిల్లర. సో పదహారు వేల చిల్లరతో గెలిచిండు. అంటే ఇక్కడ నుండి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిదికి ఓట్లు పెరిగినాయి. కారణం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో BRS నుంచి వెళ్ళి పోటీ చేసిండు, BRS నుంచి వెళ్ళి పోటీ చేసిండు. మరి ఇదే రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు, మొన్న వచ్చిన ఎన్నికలు, మళ్ళీ ఇక్కడ కూడా మాగంటే పోటీ చేసిండు, మొన్న చనిపోయిండు.
సో ఇది కూడా BRS నుంచెల్లే పోటీ చేసిండు. ఇక్కడ కూడా CONGRESS మీదనే గెలిచిండు. మళ్ళీ పదహారు వేల చిల్లర ఓట్ల సిక్స్టీ థౌసండ్ ప్లస్ మెజార్టీతోని మళ్ళీ గెలవడం జరిగింది. సో వరుసగా మూడు పర్యాయములు, ఒకసారి టీడీపీ నుంచి వెళ్ళి, మరో రెండు సార్లు BRS నుంచి వెళ్ళి MAAGANTI GOPINATH గెలిచిండు. ఒకసారి ఎంఐఎం మీద గెలిచి మెజార్టీ వచ్చింది, మరో రెండు సార్లు CONGRESS. అంటే అక్కడ ఎంఐఎం కూడా పార్టీలో ఎంఐఎంను కూడా నిలబెట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతాయి. మరి ఈసారి ఎవరు గెలుస్తారు? ఇక్కడ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో AZHARUDDin నిలబడ్డాడు CONGRESS నుంచి వెళ్ళి. AZHARUDDin మన భారతదేశానికి క్రికెట్ కెప్టెన్గా పనిచేసిన AZHARUDDin నిలబడ్డాడు. AZHARUDDin కూడా ఓడగొట్టిండ్రు ప్రజలు. AZHARUDDin అద్దు మాగంటే ముద్దు అన్నారు అక్కడ ప్రజలు. అంటే AZHARUDDin ఎంత కెప్టెన్ అయినా అసలు అసలు అజారుద్దీన్కి ఆ సుడి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడు కూడా AZHARUDDin ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, టికెట్ నాకే ఖచ్చితంగా నేను గెలుస్తా అని చెప్తా అంటాను. కానీ ఆడ CONGRESS గెలుస్తుందా గెలవదా అంటే వందకు వంద శాతం CONGRESS ఓడిపోయే అవకాశం ఉన్నది. ఎందుకు ఓడిపోయే అవకాశం ఉన్నది? మరి CONGRESS గెలవ గెలవాలంటే వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయబోతా ఉన్నారు, CONGRESS చేసే వ్యూహం ఏంటిదని చెప్తా ఉన్నాం మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఎంఐఎం అనేది కీలక పాత్ర పోషిస్తుంది ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో. ఎంఐఎం కనుక కాంటెస్ట్ చేయకపోతే కాంటెస్ట్ చేయకపోతే ఒకవేళ ఎంఐఎం కనుక కాంటెస్ట్ చేయకపోతే ఆ ఫలితాలు కొంత CONGRESSకు కొంత లాభమయ్యే అవకాశాలు అయినా అయినా కూడా ఎంఐఎం పోటీ చేయొద్దు, ఎంఐఎం కోఆపరేట్ చేయాలని చెప్పేసి REVANTH REDDY ఇప్పటికే చర్చలు స్టార్ట్ చేసిండు ఎంఐఎంతోని. అయినా కూడా ఒకవేళ ఎంఐఎం పోటీ చేయకున్నా కూడా CONGRESS గెలవడం చాలా కష్టం. ఎందుకంటే గతంలో అజారుద్దీన్కి వచ్చిన ఓట్లు అంటే పదహారు వేల తేడాతోనే AZHARUDDin ఓడిపోయిండు. ఇంకా ఏం వచ్చినా ఒకవేళ ఎంఐఎం కాంటెస్ట్ చేయకున్నా కూడా ఏం వచ్చినా కూడా ఈసారి ఆ పదహారు వేల మెజార్టీ కాదు, మెజార్టీ BRSకు పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే CONGRESS మీద ఉన్న వ్యతిరేకత క్లియర్గా ఈరోజు CONGRESS, ఎందుకంటే హైదరాబాద్ అంటేనే CONGRESS అవుట్. హైదరాబాద్ హైదరాబాద్లో CONGRESS గెలవడం అసాధ్యం. ఇక మీరు గుర్తుపెట్టుకోండి, రేపు పొద్దునొచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా CONGRESSకి ఎవరు ఓటేయరు. ఒకవేళ CONGRESS అభ్యర్థులు ఎవరైనా గెలిచినంటే వాళ్ళకి ఏమైనా మంచి పేరుండి జర వాళ్ళు అక్కడనే స్థానికంగా వండుకుంటూ పనులు చేసుకుంటూ ఉండేటోళ్ళు ఎవరన్నా ఉంటే, గట్టిగా ఉన్న వాళ్ళు ఉంటే CONGRESS గెలవచ్చు. కానీ అటువంటి వాళ్ళు కూడా ఓడిపోతారు జిహెచ్ఎంసీ ఎన్నికలలో. ఎందుకంటే హైదరాబాద్లో చాలా ఇంపాక్ట్ పడ్డది CONGRESS మీద. ముఖ్యంగా హైడ్రా ఒకటి. ఈ హైడ్రా చేయబట్టి ఏంటంటే Revanth Reddy కి చాలా చెడ్డ పేరు వచ్చింది. ఎందుకంటే హైడ్రా పేరు చెప్పుకొని CONGRESS నాయకులు REVANTH REDDY బాగుపడ్డాడు తప్పితే ఏ ఒక్క మామూలు వాళ్ళు బాగుపడలేదు. అనుమతులు ఉన్నా ఇల్లు కూలగొట్టిర్రు. అప్పుడు అనుమతులు ఇచ్చింది ప్రభుత్వం, ఇప్పుడు కూలగొట్టిర్రు. బ్యాంకు లోన్స్ లీగల్గా ఉన్నా కూడా ఇండ్లు కూలగొట్టిర్రు. ఒక చెడ్డ పేరు అయితే వచ్చింది. సో కాబట్టి ఈ హైడ్రా దెబ్బకు దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ చెడ్డ పేరు CONGRESSకు వచ్చింది హైడ్రా దెబ్బకు, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. తర్వాత మూసీ దెబ్బ, తర్వాత హామీలు హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే KCR కుటుంబం మీద చర్యలు తీసుకోలేదు, ఇది మరొక ఎత్తు. సో ఈ కారణం చేత వ్యతిరేకత అనేది అంటే ఇటు KCR కుటుంబం మీద కానీ, అలాగే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కావచ్చు, ఈ కార్ రేసు కావచ్చు, లేకపోతే కాళేశ్వరం కావచ్చు, విచారణలు జరుగుతున్నాయి. కానీ విచారణలు సజావుగా జరుగుతలేవు, కరెక్ట్ జరుగుతలేవు. కాబట్టి ఈ వ్యతిరేకత అనేది బాగా వచ్చింది. ఇటు హైడ్రా, మూసి, ఈ ఈ ఇష్యూస్ కావచ్చు. అంటే ఎటు చూసినా అటు హామీలు సరిగ్గా లేవు, పథకాలు సరిగ్గా అందుతలేవు. హైడ్రా అనేది ఇష్యూ అది పెద్ద ఇష్యూ అయిపోయింది. హైడ్రా అనేది చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. దానికి ఒక పోలీస్ స్టేషను, దానికి ఒక ఆఫీసరు, దానికి ఒక కథ కార్ఖానా పెట్టారు. కాబట్టి ఈ దెబ్బతో ఏంటంటే హైదరాబాదులో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇదైతే, మరొక టెన్ పర్సెంట్ ఏంటంటే ఈ KCR ను అరెస్ట్ చేయకపోవడము, కేటీ రామారావును అరెస్ట్ చేయకపోవడము, నెక్స్ట్ హరీష్ రావును అరెస్ట్ చేయకపోవడము, అలాగే ఇంకా మరికొంతమంది బీఆర్ఎస్లో ఉన్న తప్పు చేసిన ఎమ్మెల్యేలు కొంతమందిని కాంగ్రెస్లో చేంజ్ చేసుకోవడం కూడా ఇంకొక తప్పు. ఇదో ఫైవ్ పర్సెంట్. అంటే మొత్తానికైతే CONGRESS మీద వ్యతిరేకత ఒక ఇరవై ఐదు నుండి ముప్పై శాతం ఇక్కడ చూపిస్తుంది. ముప్పై శాతం వ్యతిరేకత సంవత్సరం నరలోనే, వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ముప్పై శాతం వ్యతిరేకత వచ్చింది CONGRESS మీద. అంటే ఇలా పదహారు వేల మెజార్టీతోని గె గెలిచిండు ఆయన BRS. అంటే పదహారు వేల మెజార్టీ తక్కువ వచ్చింది CONGRESS అభ్యర్థి AZHARUDDIN కంటే. రేపు పొద్దున ఖచ్చితంగా ఇరవై ఆరు నుండి ముప్పై వేల మెజార్టీ తక్కువ వస్తుంది కాంగ్రెస్కు. ఒకవేళ ఎంఐఎం కనుక బాగా కోఆపరేట్ చేసినా కూడా ఇరవై వేలకు పైగా twenty plus twenty K plus twenty thousand plus ఓ మెజార్టీతోని CONGRESS ఓడిపోతుంది, అందులో నో డౌట్. అంటే ఇక్కడ CONGRESS గెలిచే అవకాశాలు లేవు, ఇందులో నో డౌట్. మరి ఎవరు గెలుస్తారు? ఫైట్ ఎవరి మధ్యలో ఉంటుందంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల ఇక్కడ ఫైట్ వచ్చేసి ఫస్ట్ BJP వర్సెస్ BRS ఉంటుంది. కానీ వందకు వంద శాతం ఇక్కడ BRS గెలిచే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది మిత్రులారా. BRS గెలిచే అవకాశము చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎందుకంటే MAAGANTI GOPINATH చనిపోయాడు, సింపతి కావచ్చు, ఇక టికెట్ ఎవరికి ఇస్తారనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొంత బీఆర్ఎస్కు సింపతి ఉన్నది. ఒకవేళ ఈ ట్రెండ్స్ చేంజ్ కావాలంటే ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా ఫాస్ట్ అయిపోయింది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో KCR అరెస్ట్ అయినా, లేకపోతే కాళేశ్వరం కేసులో KCR అరెస్ట్ అయినా, ఈ కార్ రేసులో KTR అరెస్ట్ అయినా, వీళ్ళ కుటుంబం మొత్తం అరెస్ట్ అయితే తప్పితే ఏ ఒక్కరు అరెస్ట్ అయినా మళ్ళీ సింపతి గెయిన్ చేస్తారు, మిగతా వాళ్ళు యుద్ధం చేస్తారు. కాబట్టి ఈ మధ్యలో అరెస్టులు ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయి అంతవరకు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయేంత వరకు KCR కానీ KCR కుటుంబాన్ని కానీ అరెస్టులు చేసే అవకాశాలు చాలా తక్కువ కనబడతా ఉన్నాయి. సో ఒకవేళ కుటుంబం మొత్తం అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్కు ప్లస్ అవుతుంది. ఎందుకంటే KCR కుటుంబాన్ని అరెస్ట్ చేసిండనే ఒక గొప్ప పేరు REVANTH REDDY కి రావచ్చు. మరి జరిగేదైతే కాదు. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో BRS మొదటి పొజిషన్లో ఉండే అవకాశం, రెండో పొజిషన్లో BJP ఉండే అవకాశం, కాంగ్రెస్కు ఎదురు దెబ్బ మూడో పొజిషన్ ఇచ్చి మీరు తప్పు చేస్తారని ప్రజలు ఎదురు దెబ్బ కొట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి నా యొక్క ఈ యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.